శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Telugu devotional vibes channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ గుండెపూడి శివ Sudheer Sharma. మనకి అనేక రకాలైనటువంటి భూతప్రేత పిశాచ బాధలు, గాలి పట్టడం అని చెప్పి చాలామంది వింటూ ఉంటాం. అంతేకాకుండా ముఖ్యంగా మనకి తెలియకుండా కొన్ని దాటుతూ ఉంటాం. అమావాస్య రోజున, గురువారం రోజున, మంగళవారం రోజున, ఆదివారం రోజున కొన్ని కొన్ని ఒక బూడిద గుమ్మడికాయ ఒకటి, కొబ్బరికాయ, కోడిగుడ్డు, బొగ్గులు, ఎర్ర అన్నం, నిమ్మకాయలు, ఇట్లాంటివన్నీ కూడా దృష్టి దోషాల కోసం తీసివేసి నాలుగు రోడ్ల సెంటర్లో పడేస్తూ ఉంటారు. అది క్రూరత్వం కూడా. నాలుగు రోడ్ల సెంటర్లో అంటే ఒక సైడ్కి వేసేయమని చెప్పి మనది ఇంకొకరికి తగిలించమని కాదు. అది చాలామంది చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా రోడ్డు మీద పడేసినప్పుడు మనకి తెలియకుండానే కారులో వెళ్తూ దాటడమో, బండి మీద నుంచి వెళ్తూ దాటడమో, అలాగే నడుచుకుంటూ కూడా మనం ఏదో ఫోన్ మాట్లాడుకుంటూనో వేరే పరాకులో ఉంటూనో అవి దాటుకుంటూ వెళ్ళిపోతాం. అవి తీసివేసినటువంటి దృష్టి ఏదైతే ఉంటుందో వెంటనే మన వంటికి పట్టుకుంటుంది. తద్వారా మరుసటి రోజు నుంచి విపరీతమైనటువంటి జ్వరం, అంటే మన బాడీ పెయిన్స్, అంత బాడీ ఎంత నొప్పులు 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 నొప్పులు, తలనొప్పి, చిరాకు చికాకు, జ్వరం తగ్గిపోతూ ఉంటారు మనుషులు. ఈ విధమైనటువంటి పరిస్థితులు. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు, మనమంటే ఏడుపున్న వాళ్ళు, ముఖ్యంగా ఇటీవల కాలంలో అన్నదమ్ముల మధ్యలో జరుగుతున్నటువంటి ఒక దరిద్రమైనటువంటి ఒక విషయంగా చెప్పుకోవచ్చు. అన్న మీద తమ్ముడో, తమ్ముడి మీద అన్నయ్యో, ఆస్తి వివాదాల గురించి బాణామతి, చిల్లంకి ఇలాంటి చిల్లర చిల్లరగా చేస్తూ ప్రయోగాలు చేయిస్తూ ఇంట్లో ఆ పక్కింటి వాళ్ళు బాధపడుతుంటే వీడు చూసి ఆనందపడేటువంటి ఒక రకమైనటువంటి ఒక ప్రక్రియ మొదలైంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా. అంతేకాకుండా కొన్ని కొన్ని వస్తువులు తీసుకొచ్చి ఇంటి ముందు పడేయటం, నిమ్మకాయలు, బొగ్గులు, తెల్లావాలు ఇట్లాంటివి. అంతేకాకుండా ఇటీవల కాలంలో విన్నది కూడా ఏంటంటే ఎక్కువగా ఏదో ప్రతిరోజు ఒక పొగ వేస్తూ ఉంటారు తెల్లావాలతో. ఆ పొగ పీలుస్తూ ఉంటే వాళ్ళతో మేము ఏ రకమైనటువంటి సత్సంబంధాలు కానీ వాళ్ళతో మంచిగా మాట్లాడాలన్న ఆలోచన కానీ లేకుండా పోతుంది. అసలు వాళ్ళ మా మతి గతి వాగ్బంధనం చేసేస్తున్నారు, మమ్మల్ని ఏమి మాట్లాడకుండా చేసేస్తున్నారు.
ఆస్తి వివాదాలు వాళ్ళే ఆ ఆస్తిని మొత్తం కూడా తన్నుకొని పోతున్నారు. మాకంటూ ఏమీ లేకుండా చివరికి రుణాల్లో మా పిల్లలు అప్పులు చేసుకోవాలంటే కూడాను మేము అప్పులు చేసి, అంటే పిల్లలు వివాహాలు చేయాలంటే కూడాను అప్పులు చేసి వివాహాలు చేస్తున్నాం, చదివించాలంటే అప్పులు చేస్తున్నాం, నానా రకాల రుణ బాధల్లో మునిగిపోయి ఉన్నాం. ఇలాంటి బాధలు అంటే శత్రు బాధలు, అలాగే ముఖ్యంగా ఈ క్షుద్ర బాధలు, క్షుద్ర ప్రయోగ బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిపోవాలి, మా వల్ల కావట్లేదు అని చెప్పి చాలామంది చాలామంది నా దగ్గరకు వస్తూ ఉన్నారు. ఇలాంటి వాటి అందరికీ మంచి పరిహారం నిజంగా ధూమావతి అనేటువంటి ఒక అమ్మవారు ఉంటుందండి. మీరు గూగుల్లో చూసుకుంటే తెలుస్తుంది. ధూమావతి దశమహావిద్యల్లో ఒక మహావిద్య. ఈ అమ్మవారు ఎలా ఉంటుంది? చేతిలో చాటని ఆయుధంగా కలిగి, కాకిని వాహనంగా కలిగి, భర్త లేనటువంటి స్త్రీ అంటే బొట్టు లేకుండా తెల్ల చీర కట్టుకొని ఆ చీరను ముసుగు వేసుకొని ఈ అమ్మవారు ఉంటుంది. మరి అమ్మవారికి అసలు ఈ అవతారం ఎట్లా వచ్చింది అనేటువంటి విషయానికి వస్తే, ఒకప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి నాకు ఆహార పదార్థాలు కావాలి, ఆకలిస్తుందని చెప్పి అడిగిందిట ప్రేమగా అమ్మవారు. అంతటా పరమేశ్వరుడు నంది భృంగి ప్రమద గణాలని ఆహార పదార్థాల కోసం పంపిస్తే ఆ సమయంలో వాళ్ళు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది, కాలాతీతం అవుతుంది, అమ్మవారికి ఆకలి ఎక్కువ అవుతుంది. అంతటా పరమేశ్వరుడు అమ్మవారి ఆకలి గ్రహించిన వాడై పరమేశ్వరుడే ఆహార పదార్థాలై అమ్మవారి ఆకలి తీర్చారుట. అసలు పరమేశ్వరుని ఆహారంగా తీసుకున్నటువంటి అమ్మవారు ఎలా ఉంటుంది? ధూమ్రవర్ణము అంటే ఆకాశవర్ణంలో ధూమావతి, ఆకాశమంత స్వరూపంగా అమ్మవారు అవతరించిందట. ఈ అమ్మవారికి మనం క్రిస్టల్ సాల్ట్ అంటాం, దొడ్డు ఉప్పు అంటాం, గళ్ళ ఉప్పు అంటాం, క్రిస్టల్ సాల్ట్ అని పిలుస్తూ ఉంటాం. ఈ దొడ్డుప్పుతో అమ్మవారికి హోమం చేస్తారు. ఎలా ఉంటుంది? ఉప్పు మనకి నిప్పులు వేస్తే ఎలా ఉంటుంది? ఫట్ ఫట్ అని పగులుతూ ఉంటుంది కదా. అప్పుడు మనకున్నటువంటి సమస్త క్షుద్ర ప్రయోగ బాధలు, దృష్టి దోషాలు, అలాగే మనకి తెలియకుండా దాటుడు సంబంధంగా వచ్చినటువంటి బాధలు, దోషాలు కూడా అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. మరి అమ్మవారిని ఎలా ప్రార్థించాలండి, ఎలా చేస్తే మాకు అమ్మవారు తొందరగా అనుగ్రహిస్తుంది అనేటువంటి విషయానికి వస్తే, అమ్మవారి మంత్రం కూడా చాలా చిన్న మంత్రం, ప్రతి ఒక్కరి ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. కానీ ఒకటే చెప్తాను, అమ్మవారి విద్యా మంత్రాన్ని ఎవరైతే జపం చేస్తారో ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపం చేయకుండా పొరపాటును కూడా ఎవరూ అమ్మవారి జోలికి పోకూడదు. దానివల్ల ఇంకా విపరీతమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉంటాయి మనకి. కాబట్టి ముందుగా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చేసుకొని, మనకి మిరియాలు ఉంటాయండి. మిరియాలు ఒక 108 తీసుకోండి. ఈ 108 మిరియాలే ప్రతి నిత్యం కూడా కౌంట్ చేస్తూ ఉండండి. 108 సార్లు అమ్మవారి మంత్రాన్ని జపం చేస్తూ ఈ యొక్క మిరియాలు 41 రోజు జపమైన తర్వాత ఏదేమైనా మీకు దగ్గరలో ఉండేటువంటి ఈ ధూమావతి అమ్మవారు హోమాలు చేసేటువంటి దేవాలయంలో తప్పనిసరిగా క్రిస్టల్ సాల్టు, ఈ మిరియాలు తీసుకుని వెళ్ళి హోమం చేయించండి. సకల శత్రుబాధలు, క్షుద్రప్రయోగ బాధలు, దృష్టి దోషాలు, దాటుడు సంబంధాలు పట్టాపంచిలో వెళ్ళిపోతాయి. ఎలా వెళ్ళిపోతాయి? అమ్మవారి చాటలో వేసి చెరిగేస్తుంది ఇలాంటి దోషాలన్నీ కూడాను. అంత శక్తివంతమైనటువంటి అమ్మవారే ధూమావతి అమ్మవారు. మరి అమ్మవారి మంత్రం ఏమిటి అని విషయానికి వస్తే ఓం ధూమ్ ధూమ్ ధూమావతే నమః అనేటువంటిది ఆడవాళ్ళు, ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ అనేటువంటి మంత్రాన్ని మగవాళ్ళు తప్పనిసరిగా శివ పంచాక్షరి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చేసిన తర్వాత మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని చేయండి. తప్పనిసరిగా అమ్మవారి శక్తితో మీకుండేటువంటి సకల బాధలు తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కలిగి మీరు అనుకున్నటువంటి సకల కార్య సిద్ధి కూడా తప్పనిసరిగా జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ మంత్రాన్ని మరలా మరలా చాలామంది చెప్పరు కూడా, కానీ వీక్షకులందరూ బాగుండాలి, మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సర్వేజనా సుఖినో భవంతు అనేటువంటి ఒక జ్ఞానంతో చెబుతున్నటువంటి మాట ఈ మంత్రం కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ధూమావతి అమ్మవారిని జపం చేసి ఈ యొక్క మిరియాలు మరలా ఇంట్లో హోమం చేయించే రోజు కూడా ముందు రోజు క్రిస్టల్ సాల్ట్ మన ఇంట్లో తెచ్చిపెట్టుకొని మంచం కింద, మంచం ఉంటుంది కదా, ఆ మంచానికి కింద పెట్టేసుకొని ఆ మరుసటి రోజు ఆ ఉప్పు, ఆ మిగిలిన జపం చేసినటువంటి మిరియాలు 41 రోజు జపం చేసినటువంటి మిరియాలు తీసుకొచ్చి హోమం చేయించుకోండి. అన్ని పనులు సకాలంలో పూర్తయి మీకు ఉండేటువంటి సకల బాధలు తొలగిపోతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.